దురదృష్టవశాత్తు ఈ రోజున చాలా దగ్గర నేను చూస్తూ ఉంటాను, సంక్రాంతి సెలవులు వస్తాయి, ఎవరు ఏ దేవాలయంలో పిల్లల్ని కూర్చోబెట్టి ఒక పాట నేర్పించే పరిస్థితి లేదు. దసరా సెలవులు వస్తాయి, ఏం లేదు. నేను చాలా దగ్గరలో చూశాను, సెలవులు మనవి, దసరా సెలవులు ఇచ్చేది హిందువులకి, సంక్రాంతి సెలవులు ఇచ్చేది హిందువులకి. ఎక్కడెక్కడో నగరాల నుంచి గ్రామాలకు వస్తారు. ఆ వచ్చిన పిల్లల్ని క్రైస్తవ పాస్టర్లు గ్రామంలో ఇంటింటికి తిరిగి పట్టుకుని పోయి చర్చిలో కూర్చోబెట్టి వాళ్ళ పాటలు నేర్పిస్తూ ఉంటారు. ఇంట్లో తల్లిదండ్రులు ఇంట్లో మనకు అడ్డం లేకుండా పోయినారని చెప్పి ఎక్కడికొక దగ్గర పోయినారో పోయి నేర్చుకుని పంపిస్తారు. ఏది నేర్చుకోవాలో ఏది నేర్చుకోకూడదో తెలియదు. మనం ఏమిటో, మన సంస్కారం ఏమిటో, మనం ఏ మార్గంలో నడవాలో తెలియదు. మనకందరికీ 70 ఏళ్ల నుంచి బాగా ఎక్కించారు, అన్ని మతాలు సమానం, అన్ని మతాలు సమానం కాదు. ఈ విషయంలో మనకు అనుమానం ఉంది, అవునేమో అనుకుంటున్నాం, మిగతా వాళ్ళకి అటువంటిది ఏమీ లేదు, వాళ్ళు చాలా స్పష్టంగా ఉన్నారు. మా దేవుడిని పూజిస్తేనే స్వర్గం, వేరే దేవుడిని పూజిస్తే నరకానికి పోతారని చెప్తున్నారా లేదా?
చెప్తున్నారు.
చెప్తున్నారా లేదా?
చెప్తున్నారు.
విన్నారా లేదా?
విన్నాం.
చెప్పండి చెప్పండి, చెప్తున్నారా లేదా?
చెప్తున్నారు.
మరి అన్ని మతాలు సమానమా? భూమి మీద ఉండే మతాల్లో ఒక హిందూ మతానికి మాత్రమే పూర్వజన్మ పునర్జన్మ సిద్ధాంతం ఉంది. వేరే మతానికి ఉందా?
లేదు.
నీకు ఇది మొదటి మతమా? కాదే. చివరి మతమా? కాదే. ఒక్క జన్మ మాత్రమే తప్ప పూర్వజన్మ పునర్జన్మ సిద్ధాంతం లేని మతములు అవి. పూర్వజన్మ పునర్జన్మ సిద్ధాంతానికి నమ్మేటువంటి వాళ్ళం మనం, కలిగి ఉన్న వాళ్ళం మనం. ఇప్పుడు చెప్పండి, అన్ని మతాలు సమానమా? ఏ దేవుడిని ఏ పేరుతో పిలిచినా, ఏ మార్గాన నడిచినా, ఏ పూజ చేసినా సర్వదేవా నమస్కార కేశవ ప్రతిగచ్చతి అని చెప్పింది ఎవరు? ఎవరు?
శ్రీకృష్ణ.
నా దేవుణ్ణి పూజించకపోతే నరకానికి పోతావు, నీ దేవుళ్ళంతా సైతాన్లని ఆదివారం ఆదివారం మైకులు పెట్టి చెప్పేది ఎవరు? వింటున్నావా లేదా? ఇప్పుడు చెప్పండి, అందరూ సమానమా? సందు దొరికితే నిన్ను అంతం చేయడానికి, సందు దొరికితే నీ పీక కొయ్యడానికి, సందు దొరికితే నీ బిడ్డను లేపుకొని పోవడానికి, సందు దొరికితే ఈ దేశాన్ని ధ్వంసం చేయడానికి, సందు దొరికితే ఎక్కడెక్కడ ఎక్కడ పడితే అక్కడ దీపావళి టపాసుల్లాగా బాంబులు పెట్టి పేల్చడానికి, నిన్ను శత్రువుగా చూడడానికి, నీ జాతిని నీ మతాన్ని సర్వనాశనం చేయడానికి 24 గంటలు మొత్తము ప్రపంచంలో పనిచేస్తూ ఉంటే వాడు నీకు సమానమా? వాడు నీకు అన్నదమ్ముడా? వాడు నీకు బంధువా? కంటికి కనబడట్లేదా? రోజు సోషల్ మీడియా రావట్లేదా?
మాకే అధికారం వస్తే ప్రజాస్వామ్యం ఉండదు, మాకే అధికారం వస్తే సమానత్వం ఉండదు, మాకే అధికారం వస్తే మా మతం ప్రకారమే రాజ్యం నడుస్తుంది, మా మతానికి చెందని వాళ్ళని మేము చంపితే మీ మతానికి చెందిన శవాలను పూడ్చుకోవటానికి మనిషి కూడా దొరకడని చెప్తున్నారా లేదా? ఫేస్బుక్లో రావట్లేదా? యూట్యూబ్లో రావట్లేదా? ఇన్స్టాగ్రామ్లో రావట్లేదా? మీరు చూడట్లేదా? వినట్లేదా? చదవట్లేదా? ఇంకా భ్రమలో బతుకుతున్నారా? భ్రమలో బతుకుతున్నారా? అందుకనే ఈ రోజున జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే వంశధార కృష్ణ వంశధార గోదావరి మధ్యప్రదేశ్ అని కాదు చెప్పుకోవాల్సింది ప్రవర సంకల్పం చెప్పుకోవాల్సింది అది కాదు. దానితో పాటు నేను హిందువునని కూడా సంకల్పంలో చెప్పాలి. నేను పూజ చేసుకుంటున్నానంటే హిందువును కాబట్టి, నేను దేవాలయం వస్తున్నానంటే హిందువును కాబట్టి, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నానంటే హిందువును కాబట్టి, యజ్ఞం చేస్తున్నానంటే హిందువును కాబట్టి, హోమం చేస్తున్నానంటే హిందువును కాబట్టి, నేను హిందువుననే నీ ఉనికిని గుర్తుపెట్టుకోకపోతే, నేను హిందువుననేటువంటి జ్ఞాపకం నీకు లేకపోతే, నేను హిందువుననేటువంటి ఆ మాట వినగానే నీకు ఆలోచన రాకపోతే, నిన్ను, నీ జాతిని, నీ దేశాన్ని కాపాడటానికి దేవుడికి కూడా వీలు కాదనే విషయం గుర్తుపెట్టుకోండి. అవునా కాదా?